Hi, first test match 3 రోజులకే ముగిసిపోయిందండి. సెకండ్ ఇన్నింగ్స్ సౌత్ ఆఫ్రికా ఆడకుండానే మనమైతే వాళ్ళు ఏదైతే ఫస్ట్ ఇన్నింగ్స్లో ఆడిన స్కోర్ని అయితే మనం దాటలేకపోయాం. ఆ లీడ్ ఏదైతే వచ్చిందో 160 పరుగుల లీడ్ని అయితే మనం దాటలేకపోయాం. 32 పరుగులు అలానే ఒక ఇన్నింగ్స్ తేడాతో అయితే మనం ఓడిపోవడం చూసాం. ముఖ్యంగా అయితే మనం చూస్తే ఏదైతే ఫస్ట్ వాళ్ళు బ్యాటింగ్ చేసినప్పుడు మన బౌలింగ్ విఫలం అనేది క్లియర్గా కనిపించింది. ఓ పక్కన మనం అనుకున్నాం నిన్నే బుమ్రా టైట్ బౌలింగ్ వేస్తున్నాడు, అశ్విన్ కూడా టైట్గానే వేస్తున్నాడు. ఎవరైతే ప్రసిద్ధ కృష్ణ, శార్దుల్ ఠాకూర్, సిరాజ్ కూడా కొంచెం ఎక్కువ పరుగులు వెళ్ళిపోతున్నారు. ప్రతి ఓవర్లో ఒక 4 అయితే వాళ్ళు ఇస్తూ ఉన్నారు. అలా ఇవ్వకుండా టైట్ బౌలింగ్ అయితే వేయలేకపోయారు. బుమ్రా ఏదైతే టైట్నెస్ పెడుతున్నారో ఓవర్కి 1-2 పరుగులు ఇస్తున్నాడు. ఆ టైట్నెస్ అనేది పక్క నుంచి ఎవరు సహకారం రాలేదు. ప్రసిద్ధ కృష్ణ కావచ్చు, శార్దుల్ ఠాకూర్ కావచ్చు, సిరాజ్ నుంచి కూడా రాలేదు. దాని మూలంగా అయితే పరుగులు ఈజీగా వచ్చేస్తున్నాయి. అలానే అశ్విన్ కూడా జాగ్రత్తగా ఆడారు. అశ్విన్ కూడా చాలా టైట్ బౌలింగ్ వేసాడు, పరుగులు ఏం తక్కువే ఇచ్చాడు, ఎక్కువైతే ఇవ్వలేదు. కానీ ఏదైతే మిగతా ముగ్గురు బౌలర్స్ ఉన్నారో వాళ్ళైతే వికెట్ల కోసం వెళ్ళి పరుగులు అయితే ధారాళంగా ఇచ్చారు. టైట్నెస్ అయితే పెట్టలేదు. వాళ్ళకైతే ఈజీగా అయితే పరుగులు వచ్చినాయి. ఓ పక్కన తర్వాత వచ్చిన elgar 185 పరుగుల దాకా వెళ్ళిపోతే ఆ తర్వాత వచ్చిన యాన్సన్ కూడా చాలాసేపు ఆడాడు, దాదాపు 84 పరుగులు. అతను అసలుకి నాట్అవుట్గా ఉన్నాడు, అసలు అతను అవుటే చేయలేదు, నాట్అవుట్గా ఉన్నాడు, 84 పరుగులు. ఆ తర్వాత వచ్చిన కార్జీ కూడా చాలా జాగ్రత్తగా ఆడాడు, అతను సహకారం అందించాడు 19 పరుగులతో అయితే. దాంతో అయితే ఈజీగా అయితే వాళ్ళు 400 అయితే దాటింది స్కోర్ అయితే 408 పరుగులు వచ్చింది. 160 పరుగుల లీడ్ అయితే వాళ్ళకి వచ్చింది. మనం చూసాం కదా ఫస్ట్ స్టార్టింగ్లో నేను 120కి మనం 5 వికెట్లు 6 వికెట్లు పడిపోయిన సిచ్యువేషన్లో మన కేఎల్ రాహుల్ ఆదుకొని మ్యాచ్ని అయితే ముందుకు తీసుకెళ్ళాడు శార్దుల్ ఠాకూర్. కానీ సెకండ్ ఇన్నింగ్స్ ఏదైతే స్టార్ట్ అయిందో చాలా దారుణంగా స్టార్ట్ అయింది. కాకపోతే కొంచెం పాజిటివ్గా విరాట్ కోహ్లీ అయితే పాజిటివ్గా కనిపించాడు. 100 స్ట్రైక్ రేట్తో ఆడుకుంటూ ముందుకు వచ్చాడు. ప్రతి బాల్ని మంచిగా స్ట్రైక్ చేస్తూ ప్రతి బాల్ సింగిల్ టూలు తీస్తున్నారు. కానీ మిగతా బ్యాట్స్మెన్స్ కూడా బాల్ని చేజ్ చేస్తూ అవుట్ అయిపోయారు. ఎక్కడ కూడా వాళ్ళు క్రీజులో ఉందామని ప్రయత్నం చేయలేదు. కొంచెం కేఎల్ రాహుల్ అయితే కొంచెం ప్రయత్నం చేశాడు, కానీ అతను కూడా సేమ్ అవుట్ సైడ్ బాల్ని చేజ్ చేస్తూ అవుట్ అయిపోయాడు. ఆ తర్వాత శ్రేయస్ అయ్యర్ అలానే అవుట్ అవ్వడం, అలానే శుభ్మన్ గిల్ అలానే, అశ్విన్ అలానే రాగానే ఒక ఎక్కడో బాల్ దూరంగా వైడ్లో వెళ్తున్న బాల్ని టచ్ చేసి అవుట్ అవ్వడం, ఇలా అందరూ అయితే చేజ్ చేస్తూ అవుట్ అయిపోయారు. ఎక్కడ కూడా విరాట్ కోహ్లీకి అయితే అవకాశం అదే అంటే సహకారం అందించలేకపోయారు. దాని మూలంగా అయితే అతను లాస్ట్ వికెట్గా పడిపోయింది విరాట్ కోహ్లీ. ఎందుకంటే 76, 82, 92 స్ట్రైక్ రేట్తో ఆడాడు. ఇవాళ చాలా పాజిటివ్గా అయితే ఆడడం చూసాం. మిగతా ఏ బ్యాట్స్మెన్ కూడా సహకారం అయితే లేదు. మీరు చూస్తే శుభ్మన్ గిల్ ఒక్కడే 26 రన్ చేశాడు. మిగతా వాళ్ళందరూ కూడా సింగిల్ డిజిట్లో ఉన్నారు. జైస్వాల్ 5, రోహిత్ శర్మ డక్అవుట్, కోహ్లీ శుభ్మన్ గిల్ 26, కోహ్లీ 76, శ్రేయస్ అయ్యర్ 6, రాహుల్ 4, అశ్విన్ డక్అవుట్, శార్దుల్ ఠాకూర్ 2, బుమ్రా 0, సిరాజ్ 4, ప్రసిద్ధ కృష్ణ 0. ఇలా అయితే అందరూ చూస్తే సింగిల్ డిజిట్లోనే ఉన్నారు, ఒక శుభ్మన్ గిల్, కోహ్లీ తప్ప. దీన్ని బట్టి అయితే మన వాళ్ళు అయితే ఆల్అవుట్ అయిపోయారు. 131కే 34 ఓవర్ల దాకా ఆడారు. కానీ అన్ఫార్చునేట్లీ బౌలింగ్ విఫలమైంది, బ్యాటింగ్ విఫలమైంది అనుకోవచ్చు. సెకండ్ ఇన్నింగ్స్ కానీ ఫస్ట్ ఇన్నింగ్స్ రెండు ఇన్నింగ్స్లో కూడా బ్యాటింగ్ విఫలమైంది. అలానే బౌలింగ్ దారుణంగా విఫలమైంది. ఏదైతే షమీ లేని లోటు అయితే క్లియర్గా కనిపించింది బౌలింగ్లో అయితే. ఎందుకంటే షమీ ఉంటే ఖచ్చితంగా వికెట్ టేకరు, అలానే టైట్ కూడా వేస్తాడు బౌలింగ్ అయితే, లైన్ అండ్ లెంత్ పర్ఫెక్ట్గా వేస్తాడు. కానీ ఇక్కడ సిరాజ్ అయితే చాలా ప్రయోగాలు చేశాడు. అలానే శార్దుల్ ఠాకూర్ కూడా వికెట్ కోసం వీళ్ళు చాలా ప్రయోగాలు చేశాడు. ప్రస్తుతం అయితే అవుట్ ఆఫ్ ఫామ్ కనిపిస్తున్నాడు. ఫస్ట్ టెస్ట్ మ్యాచ్ ఆడుతున్నాడు అతని కెరియర్లో, కానీ అంత ఎఫెక్ట్గా అయితే కనిపించలేదు. లైన్ అండ్ లెంత్ చాలా దారుణంగా వేసాడు అనమాట. చాలా ఈజీగా అయితే పరుగులు ఇచ్చేసాడు. కాబట్టి ఇంకా ఒక షమీ లేని లోటు అయితే క్లియర్గా కనిపించింది. అలానే బ్యాటింగ్లో కూడా అందరూ కొత్త వాళ్ళని తీసుకొచ్చారు. జైస్వాల్ కావచ్చు, శుభ్మన్ గిల్ కావచ్చు, శ్రేయస్ అయ్యరు. వీళ్ళు ఇంతకుముందు ఆడారు కానీ అంత లేరు. కానీ పూజారిని పక్కన పెట్టాం, రహాన్ని పక్కన పెట్టి యంగ్ టీంకి అయితే అవకాశం ఇచ్చారు. కానీ వాళ్ళైతే ఫెయిల్ అయ్యారు. జైస్వాల్ కావచ్చు, లేకుంటే శుభ్మన్ గిల్ కావచ్చు, ఫెయిల్ అయ్యారు. ఒక్క రహాన్ తీసుకుంటే బాగుండు అనిపించింది. మిడిల్ ఆర్డర్లో కొంచెం ఆ లోటు కనిపించింది. శ్రేయస్ అయ్యర్ని పక్కన పెట్టి రహాన్ ఆడించిన బాగానే ఉంటుంది. కాకపోతే యంగ్ ప్లేయర్స్కి అవకాశం ఇవ్వాలి కాబట్టి, నెక్స్ట్ ఫ్యూచర్ వీలే కాబట్టి, శ్రేయస్ అయ్యరు, శుభ్మన్ గిల్ వీలే కాబట్టి వీళ్ళకి అవకాశాలు ఇచ్చారు. చూద్దాం మరి సౌత్ ఆఫ్రికాలో మనం టెస్ట్ సిరీస్ గెలిచే అవకాశాన్ని మళ్ళీ పోయింది. ఇంకా డ్రా చేసుకునే అవకాశం అయితే ఉంది. నెక్స్ట్ ఇంకొక మ్యాచ్ గెలిస్తే డ్రా అవుతుంది తప్ప 40 ఏళ్ళ తర్వాత అవకాశం వస్తుంది అనుకున్నాం, కానీ అవకాశం అయితే లేదు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వెయిట్ చేయాల్సిందే మనమైతే విన్నింగ్ కోసం అయితే. ఇది ఓవరాల్గా మరి నెక్స్ట్ మ్యాచ్కి ఎలా ప్రిపేర్ అవుతారో చూడాలి. మరి ప్రస్తుతానికైతే బ్యాటింగ్ రెండిట్లో విఫలమయ్యారు, మరి వాటిని సరి చేసుకోవాలి. మీరు అబ్జర్వ్ చేస్తే Elgar అవుట్ సైడ్ బాల్ని ఒక్క బాల్ని కూడా టచ్ చేశాడు, ఈజీగా వదిలేశాడు. బాల్ని అయితే ఒక్క టచ్ కూడా చేయలేదు. కానీ మన వాళ్ళైతే చేజ్ చేసుకుంటూ అవుట్ అయ్యారు. ఇదే తేడా నాకు కనిపించింది. ఎందుకంటే బ్యాటింగ్ పర్లేదు, మన వికెట్ మీదకి వచ్చినప్పుడే కొంచెం సడన్గా బౌన్స్ అవుతుంది తప్ప మిగతా అన్ని చోట్ల కూడా ఈజీగా అయితే బ్యాట్ మీదకి బాల్ వస్తుంది. అన్వీన్ బౌన్స్ ఉంది కాబట్టి అదొక్క బాల్ని మనం కొంచెం జాగ్రత్తగా ఆడగలిగితే మిగతా బాల్స్ అన్నీ కూడా అవుట్ సైడ్ వెళ్ళిన వాటిని వదిలేయాల్సింది. చాలామంది చేజ్ చేశారు, ఆ చేజ్ చేసి అవుట్ అయ్యారు మన వాళ్ళు అయితే. అలానే బౌలింగ్ డిపార్ట్మెంట్లో లైన్ అండ్ లెంత్ అనేది మిస్ అయిపోయింది. ఒక లైన్ అండ్ లెంత్ అనేది తీసుకోకుండా ఈజీగా అయితే పరుగులు ఇచ్చేసారు. ఫుల్ లెంత్ బాల్ ఎక్కువ వేసి ఎన్సన్ 6-7 అడుగులు ఉంటాడు కదా, ఈజీగా అయితే వాటిని బౌండరీలు తరలించాడు. ఇది ఓవరాల్గా చూద్దాం మరి నెక్స్ట్ టెస్ట్ మ్యాచ్కి అయితే చాలా టైం గ్యాప్ ఉంది కదా, ఇది 2 రోజులు టైం మిగిలింది, ఇంకా 2 రోజులు టైం ఉంటుంది. మళ్ళీ ఇంకా 5 రోజుల తర్వాత అయితే మ్యాచ్ ఉంటుంది. చూద్దాం మరి ఈ అన్నీ రికవర్ చేసుకొని మరి నెక్స్ట్ దాంట్లో ఎవరైనా రింకు సింగ్ అయినా అవకాశం ఇస్తారని చూద్దాం. హిట్టర్ కాబట్టి నాకు తెలిసి అవకాశం ఉంటుంది. సేమ్ టీంతో వెళ్ళే అవకాశం ఉంటుంది. జడేజా రావచ్చేమో ఒకవేళ అశ్విన్ ప్లేస్లో. అశ్విన్ బాగానే ఉన్నాడు కదా, బ్యాటింగ్లోనే కొంచెం అవుట్ అయ్యాడు తప్ప బౌలింగ్ బాగానే వేసాడు అనుకోవచ్చు. అలాంటి పేస్ ట్రాక్ పైన ఇతను జస్ట్ స్పిన్నర్ అంత ఈజీ లేదు. వాళ్ళైతే ఒక 0 స్పిన్నర్తో వచ్చారు సౌత్ ఆఫ్రికా, కానీ ఒక స్పిన్నర్తో వెళ్ళినా మనం అయితే అతని వికెట్లు కూడా తీసుకున్నాడు సౌత్ ఆఫ్రికా వాళ్ళు అయితే. ఇది ఓవరాల్గా చూద్దాం మరి నెక్స్ట్ మ్యాచ్ వరకు వెయిట్ చేద్దాం.
వీడియో నచ్చితే ఎన్ఎన్ఎం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.